హాయ్ అండి, welcome back to my channel. నేను మీ శైలజని. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే నేను హాస్పిటల్కి అయితే వెళ్తున్నానండి. నాకు ప్రాబ్లం ఉంది, పీసీఓడి. అందువల్ల నా ఫేస్ చూసారు కదా ఎలా ఉందో, మొత్తం పింపుల్స్ వచ్చేసింది. మా వైపు అయితే ఎక్కువ ఫామ్ ఆయిల్ ఉంటాయండి తోటలు. వేరుశనగ, పామ్ ఆయిల్, వరి ఇవే ఉంటాయి. నా ఫేస్ చూడండి ఎలాగైపోయిందో నా పీసీఓడికి. ఇంకా దాని గురించి అయితే నేను హాస్పిటల్కి అయితే వెళ్ళాను. ముందుసారి వెళ్ళాను కానీ వీడియో తీయడం కుదరలేదు. అందుకే ఈ రోజు అయితే వీడియో తీద్దామని అనుకున్నాను. ఒక చోట అయితే ఆగాము టిఫిన్ చేద్దామని. వంట అయితే వండాను, కాకపోతే టిఫిన్ చేసి వెళ్దాము, మళ్ళీ అన్నం తినేసరికి లేట్ అయిపోద్ది, మళ్ళీ హాస్పిటల్లో చాలా జనాలు ఉంటారు కదా, మళ్ళీ లేట్ అయిపోద్ది వచ్చేసరికి, టిఫిన్ చేద్దాము, వచ్చిన తర్వాత తిందాంలే త్వరగా వస్తే అనుకుని ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాము. ఫస్ట్ దోశ, నేను ఎక్కడికన్నా దోశ తింటాను, కానీ మా వారు దోశలు ఇంకా అవ్వలేదంట, అంతలోపు ఏదైనా తింటారా అంటే ఇంక మా ఆయన అయితే రెండు బొండాలు అయితే తీసుకొచ్చారు. ఇంకా అవి తిన్న తర్వాత రెండు రెండు దోశలు అయితే తీసుకొచ్చారు. అవైతే చూడండి మీరే. ఇంకా దోశ చూసారు ఎంత పెద్దగా ఉందో. దోశ అయితే ఇప్పుడు తింటున్నాము. తిన్న తర్వాత ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చేసాము. హాస్పిటల్కి వెళ్తున్నాం అనమాట, లోనికి ఎంట్రీ అవుతున్నాం అనమాట. హాస్పిటల్ పేరు వచ్చి త్రినేత్ర హాస్పిటల్ అనమాట, జంగారెడ్డిగూడెము. అక్కడికైతే వెళ్ళాం. లోనికి ఓపీ రాపించుకుంటున్నాం అనమాట. మా ఆయన్ని వెయిట్ చూడమంటే వీడియో తీసేశారు. అది కూడా అడ్డంగా పెట్టలేదు, ఫోన్ <laughs> నిలువు పెట్టారు. ఇంకా ఇంతకుముందు అయితే 67 ఉన్నాను, ఇప్పుడైతే 65 వచ్చాను అనమాట. 2 కేజీలు అయితే తగ్గాను. కూర్చునేటప్పుడు ఇంకా వీడియో తీసారనమాట అదంతా. జనాలు కొంచెం తక్కువగానే ఉండరు, మేమే ఎక్కువ మంది ఉంటారేమని ఇంట్లో తినకోకుండా వచ్చి అక్కడ తిన్నాం అనమాట. కెమెరా అయితే మా వైపు తిప్పి అయితే ఇద్దరం అయితే నవ్వుకుంటున్నాము. ఇక్కడ ఇంకా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇది బయటకు వెళ్ళామన్నమాట. అంటే అది హాస్పిటల్ది ఫైల్ ఉందన్నమాట. అది అలాగే పట్టుకొని తిరగడము కొంచెం ఇబ్బందిగా అనిపించింది అనమాట. ఏదన్నా సంచి కవర్ ఏదన్నా ఉంటే బాగుంటది, దానికి కొందామని వెళ్ళాము బిగ్ బజార్. కానీ బిగ్ బజార్ కాదండి, బొంబాయి బజార్, సారీ. ఆ బొంబాయి బజార్కి వెళ్ళాము. అక్కడ అన్నీ ఉంటాయి కదా, అది తీసుకుందామని వెళ్ళి ఇంకా అవన్నీ చూసేసరికి ఏదో ఒకటి తీసుకోవాలనిపిస్తుంది కదా అనుకొని, అలాగే స్లిప్పర్స్ కూడా లేవు, నావి తెగిపోయేలాగా ఉన్నాయి అని ఇంకా స్లిప్పర్స్ తీసుకుంటున్నాం అనమాట. మా వారు కూడా స్లిప్పర్స్ అయితే తీసుకుందాం అనుకున్నాను మా వారికి, కాకపోతే బాగోలేవు అనమాట. అందుకని తీసుకోలేదు మా వారికి అయితే స్లిప్పర్స్. నేనైతే సెలెక్ట్ చేసుకున్నాను స్లిప్పర్స్. అన్ని వెరైటీస్ ఉన్నాయి అన్నమాట. మేడం ఏమో కొంచెం ఎక్సర్సైజ్లు చేయమంటే, స్కిప్పింగ్ లాంటిది చేయమంటే, ఇంకా స్కిప్పింగ్ చేయడానికి అయితే స్కిప్పింగ్ అది తీసుకున్నాను అనమాట తాడు. ఇంకేమైనా ఉన్నాయా తీసుకోవాల్సినవి అని చూస్తున్నాను. అక్కడ అన్ని ఉంటాయండి ఇక్కడ, ఏది లేకుండా అయితే ఉండవు, అన్ని ఉంటాయి, తక్కువలో ఉంటాయి అన్నమాట. కిచెన్ కానీ ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ ఇక్కడే ఉంటాయండి, తక్కువలో దొరుకుతాయి అన్నమాట. అన్ని క్లిప్స్, రబ్బర్ బ్యాండ్లు, కిచెన్ ఐటమ్స్, పూజకు కావాల్సినవి ఐటమ్స్, బ్యాగ్స్, స్లిప్పర్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. తక్కువలో అన్నమాట ఇక్కడ దొరుకుతాయి. ఇవన్నీ కలిపి ఉంటాయి అన్నమాట ఈ బొంబాయి బజార్లో. మంగళసూత్రం చైన్లు నా దగ్గర లేవని ఒకటి తీసుకుందామని తీసుకున్నాను ఆ మోడల్ అనమాట. 30 రూపీస్ అంట. ఇవన్నీ నేను కొన్నాను కదా, అవి ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలాగుంటాయి ఏంటనేది చూపిస్తాను ఒకసారి. ఈ ప్యాకెట్లో అవి విడిగా ఉన్నాయి, సేమ్ అండి, ఒకలాగే ఉన్నాయి. కాకపోతే నేను ఇంక ప్యాకెట్లు తీయలేక విడిగా అయితే తీసుకున్నాను. ఇది పూజకి అదే పసుపు కుంకాలకి బాగుంటాయి అని అనుకున్నా, కానీ అవి డెలికేట్ గా ఉన్నాయి అన్నమాట. తక్కువకి వచ్చి ఏమైనా డెలికేట్ గానే ఉంటాయి కదా. ఇంకా చూస్తే ఈ పళ్ళు మూడిచ్చేలాగా ఉందన్నమాట బ్యాగ్. ఈ బ్యాగ్ కోసం అని వెళ్ళి అవన్నీ తీసుకున్నాం అనమాట. అదైతే కొనేసాం ఇట్లా పెట్టుకొని ఇంకా అపోలో హాస్పిటల్కి వచ్చామన్నమాట. మా అత్తయ్య వాళ్ళ అమ్మగారికి బాగాలేదు, ఆమెకి డైపర్ లాంటివి తీసుకుందామని వచ్చామన్నమాట. ఆమె లెగలేదు అనమాట. అందుకని పేషెంట్ కదా, ఇంటికాడే కదా, మళ్ళీ మొయ్యాలి, ఇటు అటు మొయ్యాల్సి వచ్చిందని ఇంకా ఆమె కోసం తీసుకురమ్మని ఫోన్ చేశారు మా మామయ్య. అవి తీసుకురమ్మంటే ఇంకా అపోలో అయితే కొంచెం ఆఫర్లు ఉంటాయి కదా అని అపోలోకి వచ్చామన్నమాట. అపోలోలో అయితే ఇంకేం తీసుకోలేదులే, ప్రస్తుతానికైతే ఉన్నాయని ఇంకేం తీసుకోలేదు. మా ఆయన అయితే ఒక షాప్ దగ్గర తీసుకెళ్తున్నారు, అది ఎక్కడో నాకు తెలీదు. అక్కడ వెళ్తే నువ్వు ఏదో ఒకటి తీసుకోకుండా ఉండవు, తీసుకుంటావు ఖచ్చితంగా అని అక్కడ మాత్రం తీసుకెళ్లారండి. సూపర్ ఉన్నాయి చూడండి మీరే. మళ్ళీ తర్వాత మా ఆయన ఇంతకుముందు నీకు ఇక్కడే తీసుకొచ్చాను, బాగుంటది ఇది షాపు, చూపిస్తాను రా అని తీసుకొచ్చారనమాట. బాగున్నాయి అనమాట అన్ని. రేటు కూడా చాలా సగంలో సగం తగ్గించారనమాట. కాకపోతే మేము ఇప్పుడు ఎందుకు ప్రస్తుతానికి, న్యూ ఇయర్ ఉంది, సంక్రాంతి ఉంది కదా, అప్పుడు కొందాంలే, ఇప్పుడు ఎందుకు డబ్బులు లేవు కదా అని వచ్చినందుకు చూసినందుకు ఏదో ఒకటి తీసుకోవాలి కదా, మళ్ళీ షాపు ఏం తీసుకోలేదు అని అనుకుంటారని ఇంకా ఇయర్ రింగ్స్ ఒక చైన్ అయితే తీసుకున్నాను. అవి చూపిస్తాను ఇంటికి వెళ్ళిన తర్వాత నేను.
ఇంకా అవి తీసుకొని అయితే బయలుదేరాము. ఇంకా ఫ్రూట్స్ అన్నమాట, ఫ్రూట్స్ తీసుకుంటున్నాము. అంటే దారిలో వెళ్ళేటప్పుడు ఇది కొత్తగా పెట్టారనమాట. ఇంకా తక్కువకి ఇస్తారేమో అని కేజీకి తీసుకున్నా. కమలకాయలు బాగా తింటానండి కమలకాయలు, అందుకని ఇంకా కమలకాయలు తీసుకుందామని రోడ్డు పక్కన ఆపారనమాట. ఇంకా అయితే తీసుకున్నాను. మా ఆయనేమో ఖర్జూరం బాక్స్ ఒకటి తీసుకోమన్నారు. ఖర్జూరం బాక్స్ ఒకటి తీసుకున్నాను. మా ఆయన బండి మీద ఉండి వీడియో తీస్తున్నారని అంకుల్ ఏమో అలాగే చూస్తున్నారు, వీడియో తీస్తున్నారని. ఇంకా ఈ ఫైనల్గా అయితే ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చేసరికి ఇంటికి రాగానే కాలు కడుక్కున్నాను లేదు, స్లిప్పర్ అయితే తెగిపోయిందండి, ఊడిపోయింది అసలు. ఎలాగైతే చెప్పులు కొన్నాను కాబట్టి సరిపోయింది, లేకపోతేనా ఇంకా దారిలో ఇబ్బంది పడాల్సి వచ్చేది అనమాట. ఇంకా ఇగో అవి కొన్నాను. ఇంటికి వచ్చేసరికి 3 అయింది అనమాట ఈవినింగ్. ఇంకా 3కి నేను వంట అన్ని చేసిన తర్వాత ఇంకా వీడియో స్టార్ట్ చేద్దామని మీకు అవి చూపించాలి కదా నేను అక్కడ ఏం కొన్నాను అనేది, అందుకని సాయంత్రం అయితే కెమెరా ముందు కూర్చొని చూపిస్తున్నాను అనమాట. వాయిస్ రికార్డ్ చేశాను, కాకపోతే బయట సౌండ్స్ వల్ల బాగాలేదని ఇంకా అందుకే ఆ వాయిస్ ఓవర్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మళ్ళీ వాయిస్ ఓవర్ అనేది నేను ఇస్తున్నాను అనమాట. మా వారు చూపించారని చెప్పారు కదా, ఆ షాప్ లో ఈ చైన్ ని ఇయర్ రింగ్స్ కొన్నాను అనమాట. డైలీకి సెట్ అనమాట ఇది, చిన్న చిన్నవి కట్స్ లాంటివి. ఈ బంగారు రింగులు కదండి, బంగారు ఇంటికాడ వేసుకుంటున్నాను కదా, ఎందుకు అలాగా సింపుల్గా ఇవి అయితే బాగుంటాయి అని వేసుకుందామని అవి అయితే తీసుకున్నాను. బ్యాగ్ ఒక బ్యాగ్ చెప్పాను కదా, ఈ బ్యాగ్ తీసుకుందామని అవన్నీ తీసుకున్నానని బ్యాగ్ అయితే తీసుకున్నాను. దీనికన్నా కొంచెం పెద్దది 100 తీసుకున్నా. కాకపోతే డిజైన్ ఏమన్నా మంచిగుందనేమో వాళ్ళు 110కి ఇచ్చారు. అందుట్లో అయితే చైన్ పెట్టాను, మంగళసూత్రం అన్నమాట. ఇదైతే సింపుల్ గా బయటకి ఎటన్నా డ్రెస్సుల్లో బాగుంటది అండి వేసుకుంటే నెక్ చైన్ లాగా. ఇంకా అలాగా నా దగ్గర అయితే లేవు, ఉన్నాయి కానీ ఇరిగిపోయినాయి అన్నమాట. ఇరిగిపోతే అదొకటి తీసుకున్నాను అనమాట. తర్వాత కర్టన్స్, 2 కర్టన్స్ అన్నమాట, గ్రీన్ కలర్ తీసుకున్నాను అవి.
బాగున్నాయండి. ఇవైతే తీసుకున్నాను. ఈ సోఫా పక్కన మాది స్టార్టింగ్ వచ్చేటప్పుడు చూసారు కదా, సోఫా పక్కన బరకం వేసింది కదా, అది లోన వైపు మంచి కనిపించట్లేదని ఇంకా దానికోసం నేను కనబడుకోకుండా అయితే ఇది కర్టన్స్ అయితే వేద్దాం అనుకుంటున్నాను మంచిగా ఉండటానికి. ఇంకా కుట్టు అయితే వేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఇవి వచ్చి నాకు ఒక్కొక్కటి వచ్చి 130, 130 పడ్డది అనమాట. రెండు కలిపి కుట్టేస్తాను. బారు కూడా ఉంటాయి కానీ ఎందుకులే అనుకొని ఇంకా ఇలా కర్టన్స్ అయితే తీసుకున్నాను. ఒకటి వచ్చి 130 పడ్డది, రెండు కలిపి 216 పడ్డది అనమాట. కొంచెం డెలికేట్గానే ఉన్నాయి. మరి ఏదైనా తక్కువ వచ్చిందంటే డెలికేట్ ఉంటుందండి. మనకి ఎంత మంచి క్వాలిటీ కావాలంటే అంత డబ్బులు పెట్టాలి అంతే. ఏదో నార్మల్గా అంతవరకు అనమాట. నాకు ఇంటికాడ రేకు దింపించాలి, రేకు దింపించాలి అదే ఉందండి. మళ్ళీ వర్షం వచ్చిన ఇబ్బంది అయింది కదా, అందుకని అంతవరకు అలాగ ఉండాలని దానికి ఏం బడ్జెట్ పెట్టలేదులే, అంతవరకు అది మామూలు తీసుకున్నా. ఇదైతే స్కిప్పింగ్ అండి. డాక్టర్ గారు అయితే నన్ను కొంచెం వెయిట్ తగ్గమన్నారు కాబట్టి ఎక్సర్సైజ్ చేయమన్నారు. కానీ డంబెల్ అవి అయితే ప్రయోజనం లేదు, ఫిట్ కావడానికి కదా బాడీ. వెయిట్ తగ్గాలి కాబట్టి స్ప్రింగ్ లాంటిది అయితే, సైకిల్ లాంటిది అయితే బాగుంటుంది అని అలాగైతే తగ్గుతారు అనేసరికి స్ప్రింగ్ అయితే తీసుకున్నాను. అది వచ్చి 50 అయిందనమాట, 50 పడ్డది. ఇదేమో స్లిప్పర్స్ 180 అయిందండి, 180 పడ్డది. మీకు చూపించాను. ఈ మోడల్ నేను ఎప్పుడు వాడలేదు, ఇదే ఫస్ట్. ఇందాక చూపించాను కదా బ్లూ కలర్, అది వేసుకుందాం అనుకున్నా కానీ బ్యాక్ సైడ్ బాగా పెచ్చి వచ్చింది, ఎక్కువ వచ్చింది అనమాట. అందుకని అవి ఇంకా తీసుకోకుండా ఇవైతే తీసుకున్నా నేను. నన్ను ఎవరైతే సపోర్ట్ చేయాలనుకున్నారో వారందరూ నా మనస్ఫూర్తిగా నాకు సబ్స్క్రైబ్ చేయాలని, లైక్ చేయాలని కోరుకుంటున్నాను అనమాట. మీరందరూ నన్ను మంచిగా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నేను కూడా ముందు ముందుకు వెళ్ళగలుగుతానని నాకు నేను హోప్ ఇచ్చుకుంటాను అనమాట.
అయ్యో వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తున్నారు, నా వీడియోలు నచ్చుతున్నాయేమో, ఇంకా చేయాలి ఇంకా చేయాలని అనిపిస్తుంది అనమాట నాకు కూడా. మీరు చూసి సబ్స్క్రైబ్ చేయకోకుండా ఉన్నారనుకో, నాకు కూడా నేను ఏంటి ఇలా చేస్తున్నానని నాకు నేను డౌన్ అయిపోతున్నాను అనమాట. అందుకని మీరు నన్ను సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. లైక్ చేస్తే ఇంకా ముందు ముందు ఉండే వాళ్ళకు కూడా నా వీడియో అనేది వెళ్ళిద్ది అనమాట. అందుకని కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ రోజు అయితే హాస్పిటల్కి వెళ్ళాను కదా, ఇంకా మేడం చెప్పినట్టు నడుచుకుంటాను. డైట్ చేయడము, ఎక్సర్సైజ్లు చేయడం చేసి నా పీసీఓడిని తగ్గించుకునేలాగా చేసుకుంటానని అనుకుంటున్నాను. సరేనండి, మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye, thank you for watch.